వరకు ఉందో ఆయన ఇష్టము, ఎట్లయితుందో లేదో. కానీ మహాసభ తరఫున రాష్ట్ర ఉపాధ్యక్షునిగా
ఒక నిమిషం, ఒక నిమిషం.
బీసీ మహాసభ ఈనాటి ముఖ్య అతిథులుగా మన మెట్టుకాడి సీనన్న గారు, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులను, మరియు ప్రధాన కార్యదర్శి మాడపాటి హనుమాన్ ప్రదీప్ గారిని, మరియు ఈ సభకు ఇచ్చేసిన వాళ్ళందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు బీసీ మహాసభ విస్తరణలో భాగంగా రాష్ట్ర ఉపాధ్యక్షులుగా మచ్చ సుధాకర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా జిల్లా సంయుక్త కార్యదర్శిగా బుడ్డ నరసింహ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ బీసీ మహాసభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము సామాజికంగా, ఆర్థికంగా అన్నింటిలో వెనుకబడి ఉన్నాం. మనకు చట్టసభలో కూడా మనకు మన జనాభా ప్రాతిపదికన మనకు టికెట్లు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఇదే విధంగా మేము మండల స్థాయి వరకు కూడా అన్ని కమిటీలు వేసి.
జై బీసీ, జై పులే. బీసీ మహాసభ రాష్ట్ర కమిటీ విస్తరణ విస్తరణలో భాగంగా ఈనా ఈరోజు మచ్చా సుధాకర్ అన్న గారికి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా నియమించడం జరిగింది. అన్నగారు చేనేత పద్మశాలి సంఘంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నారు, ఎన్నుకోబడ్డారు. అతని సేవలు మాకు చాలా అవసరం కాబట్టి, సమాజానికి అవసరం కాబట్టి బీసీ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా తీసుకోవడం జరిగింది. ఎన్నో రకాల ప్రోగ్రామ్స్ చేనేత కార్మికుల విషయంలో పద్మశాలి దాంట్లో ఎంతో ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఎంతో ఆ సంఘానికి డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు. అదేవిధంగా బీసీల చైతన్యం కోసం కూడా అందరితో కలిసి మాతో కలిసి ఉండాలని చెప్పేసి అన్నను ఈరోజు తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర అధ్యక్షుడు మెట్టుకాడి సీనన్న ముఖ్య అతిథిగా రావడం జరిగింది. జై బీసీ.
నా పేరు బుడ్డ నరసింహ. ఈరోజు తెలంగాణ బీసీ మహాసభ జిల్లా సహాయ కార్యదర్శిగా నన్ను ఎన్నుకున్నటువంటి జిల్లా అధ్యక్షులు సినన్న గారికి, ప్రదీపన్న గారికి, రాష్ట్ర అధ్యక్షులు మెట్టుకాడి శ్రీనివాసన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా ఈ బీసీ మహాసభ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బీసీలందరూ కూడా చైతన్యం కావాలి. బీసీలందరూ కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా ముందరికి వెళ్ళాలని చెప్పేసి ఎంతోమంది బీసీ నాయకులు వాళ్ళ యొక్క సమయాన్ని ప్రజలకు అంకితం చేస్తూ ప్రజా పోరాటాలు చేస్తూ రేపు భవిష్యత్తులో బీసీ నాయకులకు న్యాయం జరగాలి, భవిష్యత్ తరాలకు న్యాయం జరగాలని చెప్పేసి ఎంతోమంది బీసీ నాయకులు పోరాటం చేస్తూ ఉన్నారు. వారికి నా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. రేపు మేము కూడా భవిష్యత్తులో బీసీలకు న్యాయం జరిగే విధంగా ప్రతి కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ, బీసీ మహాసభ ఏదైతే ఉందో ఏ కార్యక్రమానికి పిలిపించినా రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, షాద్నగర్ తాలూకాలో కానీ ఎక్కడ ఏ కార్యక్రమాలకు పిలిపించినా మేము పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాల్ని విజయవంతం చేసి బీసీ బడుగు బలహీన వర్గాలైనటువంటి వారిని అందరూ కూడా రాజకీయంగా చైతన్యం చేసే దాంట్లో మా పాత్ర ముఖ్యంగా కనబరుస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మనం బీసీ మహాసభ ఏ కులాలకు వ్యతిరేకం కాదు. ఉన్నటువంటి మెజార్టీ పీపుల్స్ ఎవరైతే బీసీలు ఉన్నారో ఆ బీసీలకు తగినటువంటి న్యాయం చేయండి అని చెప్పేసి మనం ఈ ప్రభుత్వాలని కూడా ప్రశ్నిస్తూ ఉన్నాం. జనాభా ప్రాతిపదికన మీరు న్యాయం చేయండి, ఎవరెంత జనాభా ఉన్నారో వారికి అన్ని సీట్లు కేటాయించండి. రేపొద్దున జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటటువంటి అసెంబ్లీ కానీ, పార్లమెంటు కానీ మేము కూడా ప్రతి ఒక్కరం మనుషులమే. ఈరోజు అసమానతలు తొలగిపోయి సమానత్వంలో సమానత్వం కావాలి అంటే ప్రతి ఒక్కరికి కూడా సమానంగా రాజకీయ ఫలాలు అందే విధంగా ప్రతి పార్టీ కూడా గుర్తించి బీసీ జనాభా పైన టికెట్లు ఇవ్వాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. లేని పక్షంలో రేపు భవిష్యత్తులో జరిగేటటువంటి ఏ కార్యక్రమానికైనా ఈ బీసీ మహాసభ ముందరకు వచ్చి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తాం.
నమస్కారం. నా పేరు మచ్చ సుధాకర్ రావు. ఈరోజు తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు శ్రీ మెట్టుకాడి శ్రీనన్న గారు నాపై అపారమైనటువంటి నమ్మకం ఉంచి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఈ యొక్క తెలంగాణ బీసీ మహాసభకు నియమించినందుకు ముందుగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా నేను ఒక బీసీ బిడ్డగా గర్వంగా చెప్పుకోగలుగుతా, నేను ఒక బీసీ బిడ్డను. కానీ బీసీ బిడ్డగా ఉంటూ మనకు అందాల్సినటువంటి ఫలితాలు, మనకు అందాల్సినటువంటి ఏదైతే ఫ్రూట్స్ ఉన్నాయో ఇంతవరకు మనం అడుక్కుంటూనే ఉన్నాం. ఇంకా ఈ అడుక్కునే స్థాయి కాకుండా మనం శాసించే స్థాయికి రావాలి. బీసీలందరూ ఏకం కావాలనేటువంటిది మెయిన్ కాన్సెప్ట్. అన్ని వర్గాలు ఏ కులమైనప్పటికీ బీసీలందరూ ఏకమై రాజ్యాధికారముతో పాటు వాటి యొక్క ఫలితాలను కూడా మనం అనుభవించే స్థాయికి మనం ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. బీసీలు అంటే కేవలం ఒక ఓటు ఓటు వస్తువుగానే చూస్తున్నారు మనం. ఆట వస్తువు ఎలాగనో ఇది మనం ఓటు వస్తువులాగా అయిపోయినాం. కాబట్టి మనందరం కూడా ఒక్కసారి ప్రతి ఒక్కరు కూడా ఒక సంకల్పం తీసుకోవాలి. నేను ఒక బీసీను, నేను ఒక బీసీ బిడ్డను, కాబట్టి మన బీసీకి ఓటు వేసుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్తో మనం రాబోయే కాలంలో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. అన్ని కులాల్లో అన్ని కులాల్లో ఈరోజు బీసీల్లో ఉన్నటువంటి అన్ని కులాలు అణచవేయబడుతూ ఉన్నాయి. వాటికి సరైనటువంటి ఫలితాలు మనము అంది అందిపుచ్చుకునే స్థాయిలోకి మనం వెళ్ళాలి, వాటిని అందించుకోవాలి. మనకేదో అరాకొర వాళ్ళు ఇచ్చేది వీళ్ళు ఇచ్చేది భిక్షం వేసినట్టుగా వేస్తున్నటువంటి దాన్ని కాకుండా మనం సమానమైనటువంటి ఫలితాలు అన్ని వర్గాలు కూడా మనము అనుభవించే విధిగా ఆ స్థాయికి మనం ఎదగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాబోయే రోజుల్లో బీసీ మహాసభ నాకున్నటువంటి నాకున్నటువంటి పరిచయాలు కానీ, నాకున్నటువంటి అనుభవం కానీ, నేను ఒక జడ్పీటీసీగా, సర్పంచ్గా, అదే మాదిరిగా వివిధ రాష్ట్ర ఉద్యమాల్లో కూడా చాలా పాల్గొనడం జరిగింది. నాకున్న అనుభవాలను బట్టి ఖచ్చితంగా నేను ఆ రుణం తీర్చుకుంటా. బీసీలకు చెందాల్సినటువంటి వాటా కోసం పోరాటం చేస్తాం. నా చివరి రక్తపు బిందువు వరకు కూడా నేను ఈ పోరాటం చేస్తా. బీసీల కోసం అండగా నిలబడతాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో షాద్నగరే కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా ఇప్పుడే నేను కార్యవర్గంలోకి వచ్చినాను కాబట్టి రాబోయే రౌండ్ సమావేశంలో రాష్ట్ర అధ్యక్షుల వారితో వివిధ అంశాల మీద స్టెప్ బై స్టెప్ అన్ని విషయాలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళాలి, వాళ్ళకి కావాల్సిన ఫ్రూట్స్ ఏ విధంగా మనం అందించగలుగుతాం, మనం ఇంకా ఏం సాక్రిఫైస్ చేయాలి, ఏమి సేవలు చేయాలి, ఇవన్నీ కూడా మేము మాట్లాడతాం. మాట్లాడిన తర్వాత ఒక నిర్ణయానికి వద్దాం. నిర్ణయానికి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, తాలూకా స్థాయిలో, జిల్లా స్థాయిలో నిర్మాణం సంస్థాగతంగా బాగుపడాలా, బీసీలందరి దగ్గరికి రావాలి, మహిళలు కానీ యువకులు కానీ బీసీ బిడ్డలందరూ కూడా ఒక తాటి మీదకి రావాల్సిన అవసరం ఉంది.
ఇంకా మనం ఎన్నో రోజులుగా ఇప్పుడు సీనన్న చెప్తున్న పదిహేను సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూ ఉన్నాం, ఇంకా బీసీ లోపల చైతన్యం రావడం లేదు. ఇది ఒక విధంగా నిజంగా సిగ్గుచేటు అనుకోవాలి మనందరం కూడా. కాబట్టి నేను నిన్న సిన్సియర్గా అప్పీల్ చేస్తూ ఉన్నాను, బీసీ బిడ్డలందరికీ నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఎందుకు మనం ఈ నానత్ నాంచివేత ధోరణి, మనకెందుకు ఇంకా ఈ యాచన, మనం ఎందుకు చేతులు చాచి మనం అడుక్కోవాల్సిన పరిస్థితిలో మనం ఎందుకు ఉండాలి, మనం ఎందుకు రాజ్యాన్ని శాసించే స్థాయిలో మనం ఎందుకు వెళ్ళకూడదు? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరు బీసీ బిడ్డకు రావాలి. నా ఒక్కరికో నీ ఒక్కరికో కాదు, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా రావాలి, దేశవ్యాప్తంగా కావాలి, మొత్తం అందరికీ కూడా ఈ యొక్క ప్రశ్న వచ్చిన రోజే మనందరం ముందుకు వెళ్తాం. కాబట్టి రాబోయే రోజుల్లో మనందరం కలుపుకొని పోతాం. మనకి బీసీ అయితే చాలు, బీసీ బిడ్డ అనే కాన్సెప్ట్తోనే మనం ముందుకు వెళ్తాం. మనకి ఏ కులాలు అవి వాటిని వీటిని ఎటువంటి వ్యత్యాసం ఉండదు. అందరినీ కలుపుకొని పోయే దిశగా మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటాను. మరొకసారి సీనియర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.
జై పూలే, జై బీసీ. ఈరోజు జనవరి మూడు మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి, భారతదేశంలో ప్రప్రథమ మహిళా ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే జన్మదిన సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి స్ఫూర్తితో మహిళలందరూ కూడా సాధికారత పొందాలని, అక్షరాస్యత పెంచుకోవాలని, కులమత వర్గాలకు సం అతీతంగా అక్షరాస్ అక్షరాస్యతను ప్రోత్సహించిన జ్యోతిబా పూలే సతీమణి గారు నేటి మహిళల వరకు కూడా ఆదర్శప్రాయం. వారి మార్గదర్శనంలో అందరూ నడవాలని చెప్పి తెలంగాణ బీసీ మహాసభ ద్వారా పిలుపునిస్తున్నాం. ముఖ్యంగా తెలంగాణ బీసీ మహాసభ గత పదిహేనేళ్ల నుంచి సాధికారత, సంక్షేమము, బీసీల ఆత్మగౌరవము, వారి యొక్క సాంప్రదాయమైన కుల వృత్తుల రక్షణ, తర్వాత రాజ్యాధికారం అనే దిశగా కార్యక్రమాలు నిర్వర్తిస్తూ తెలంగాణలో కూడా కీలకమైన పాత్ర పోషించాం. కాకపోతే సాధించుకున్న తెలంగాణలో పదేళ్ల తర్వాత కూడా ఆశించిన మేరకు ఫలితాలు అందలేదు. ఇప్పుడు మళ్ళొకసారి బేరీజు వేసుకుంటూ తెలంగాణ బీసీ మహాసభ బీసీలు ఎందుకు వెనుకబాటుతనంలో ఇంకా కూడా దామాష పద్ధతిన ఫలాలను అందుకోలేకపోతున్నారనే ఒక చర్చ చేసుకుంటూ దానికి కారణాలు ఏంది, దానికి తరుణోపాయం ఏంది, ఈ క్రమంలో అన్ని జిల్లాలకు కూడా జిల్లా అధ్యక్షులను వివిధ సామాజిక వర్గాల నుంచి, అంటే ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క కులానికి సంబంధించిన వ్యక్తులను మనం అక్కడ ప్రాధాన్యతను కల్పిస్తూ అన్ని కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులను, రాష్ట్ర నాయకులను, ప్రముఖులను స్టీరింగ్ కమిటీ పెట్టుకొని సంఘాన్ని పునర్నిర్మాణం చేసుకుంటూ వస్తున్నాం. ఈ క్రమంలో రంగారెడ్డి జిల్లా, నల్గొండ జిల్లా కానీ, మహబూబ్నగర్ జిల్లా కానీ దక్షిణ తెలంగాణలో ఒకే సామాజిక వర్గానికి చెందిన, రెడ్ల సామాజిక వర్గానికి చెందిన రాజకీయ నాయకుల చేతిలో గుప్పిట్లో ఉన్న సందర్భం. మరి ముఖ్యంగా షాద్నగర్ అయితే గతంలో ఒక రెండు సార్లు ఇతర ఇతర కమ్యూనిటీలు వచ్చిన రెగ్యులర్గా ఇది షాద్నగర్ ఎస్సీ నియోజకవర్గం ఉండి ఆశించిన మేరకు బీసీలకు కానీ ఇతరత్ర కానీ రాజకీయ నాయకులకు సేవ చేసే అవకాశాలు దొరకలేవు. ఆ క్రమంలో మరొక మారి ఇప్పుడు అవకాశాలు ఉంది. దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి, అంటే మూడవ తరం మూడవసారి అనుకుంటా బహుశా జనరల్గా రిజర్వ్ అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి వరుసగా రెండు సార్లు అయితే బీసీ వచ్చేసిండు, మూడు సార్లు బీసీ వచ్చిండు. ఈ సీట్ను ఇట్లే కాపాడుకోవాలి. చట్టసభలలో బీసీల యొక్క సంక్షేమం గురించి కానీ వాటా గురించి కానీ బలంగా వాయిస్ వినిపించాలంటే కమిట్మెంట్ ఉన్న బీసీలు కావాలి. ఆ క్రమంలోనే సోదరుడు మచ్చ సుధాకర్ గారు మాకు, అంటే వాళ్ళ అన్న ప్రభాకర్ రావు గారు మాకు బాగా పరిచయం. అతను కూడా పెద్ద లీడర్, ఎంప్లాయీస్ యూనియన్ లీడర్, పెద్ద లీడరు. అయితే పద్మశాలి సామాజిక వర్గంలో బాగా సేవ చేసిన వ్యక్తి సుధాకర్ కూడా చిన్నప్పటి నుంచి కూడా పోరాట పటిమ ఉంది. ఎక్కడ కూడా తగ్గకుండా తనదైన పద్ధతిలో గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు, జెడ్పీటీ జెడ్పీటీసీ వరకు కూడా బాగా కష్టపడి చిన్న వయసులోనే రాజ్యాధికారం పొంది ప్రజలకు సేవ చేస్తూ ఇప్పుడు కూడా నిరంతరం సేవ చేసుకుంటూ వస్తున్నాడు. ఇలాంటి కమిట్మెంట్ ఉన్న, అంకితభావం ఉన్న లీడర్స్ను ఒక పది మందిని కలిస్తే ఎక్కువ మనము మన యొక్క బీసీ కులాలకు ఎక్కువ లాభం చేసుకోగలుగుతాం. గ్రామ స్థాయి నుంచి అసెంబ్లీ వరకు, అంటే స్థానిక సంస్థల నుంచి అసెంబ్లీ వరకు, పార్లమెంట్ వరకు కూడా మనం బలంగా మన వాణిని వినిపించాలంటే రాజ్యాధికారం ప్రధానమైన అంశం కాబట్టి దానికి పునాదులు వేసుకోవాలన్నప్పుడు క్షేత్రస్థాయి వరకు సంఘాన్ని విస్తరింపజేయదలిచాం. అది ఒక్క ఏ ఒక్క కులం నుంచి కాదు కాబట్టి అన్ని కులాల ఉన్న ప్రముఖులను ఈరోజు భాగస్వామ్యం చేస్తూ మాకు ఒక ఆణిముత్యంలాగా మచ్చ సుధాకర్ ఈరోజు మన మహాసభకు వచ్చిండు. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ వారి యొక్క సేవలను పూర్తిగా మహాసభకు వాడుకుంటూ ఈ ప్రాంతంలో కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా వారికి ఉన్న అనుభవాలతో అందరికీ సేవ చేయాలి. మా దాదాపు ఈ వీవర్ కమ్యూనిటీకి అందరికీ ఏ కమ్యూనిటీకి జరగనంత నష్టం వీవర్ కమ్యూనిటీ జరిగింది. ఎందుకంటే పాశ్చాత్య ఇండస్ట్రియలైజేషన్ లోపల ఫస్ట్ నష్టపోయింది వీవర్సే. ఎందుకంటే ఏదైతే హ్యాండ్లూమ్స్ పోయి పవర్ లూమ్స్ వచ్చిందో మొత్తం అట్లా ప్రతి ఒక్క కులం కూడా అన్యాయమైంది. అయితే ఎన్నో అసలు ఆత్మహత్యలు అంటే చేనేత కార్మికుల తర్వాతనే రైతులు ఉంటారు. అంటే ఇటువంటి దాంట్లలో ఒక మంచి పోరాట పటం ఉన్న అనుభవం ఉన్న అనుభవశాలిని తీసుకొని తెలంగాణ మొత్తం తిరగాలి. అవసరపడితే మనం దీన్ని జాతీయ స్థాయిలో కూడా మనం ఏమైనా ఫండ్స్ పొందాలన్నప్పుడు సంఘాన్ని ఇంకా విస్తరింపజేస్తాం. ఆ క్రమంలో వారి యొక్క సేవలు అవసరం ఉండి ఈరోజు వారిని తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నియమిస్తూ వారిని ఈరోజు సాదరంగా ఆహ్వానించడం, వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, మీకు ఇక్కడున్న రాజకీయ పరిస్థితులలో ఆశాజనకంగా బీసీదే సీటు మళ్ళీసారి కూడా ఇక్కడ బీసీ గెలుస్తాడనే నమ్మకం అవుతుంది. దాంట్లో మా మా యొక్క ఆతృత ఆశాభావం ఏంటంటే గెలిచిన తర్వాత రాజకీయాలకు అనుబంధంగా కాకుండా సామాజిక వర్గాలకు సేవ చేసే అనుబంధంగా వాళ్ళ మీద ప్రేమ ఉండే తత్వంతో ఉండే వాళ్ళని గెలిపించుకోవాలనేది బీసీ మహాసభ తత్వం. అదే క్రమంలో పనిచేయాలి. మీ యొక్క అమూల్యమైన సేవలు దీంట్లో అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై బీసీ, జై హింద్. కార్యవర్గంలో కూడా ఇప్పుడే మా జిల్లా అధ్యక్షుడు క్రిసెట్ సింగ్ గారు బుడ్డ నరసింహ గారిని కూడా ఇప్పుడు కార్యవర్గంలో తీసుకున్నాడు. ఆర్గనైజ్ మంచి లీడరు, యువకుడు, సంయుక్త తీసుకున్నారు. ఇక్కడ ఈ రంగారెడ్డి జిల్లాకు గుండెకాయలాక షాద్నగర్, షాద్నగర్లో ఎంటర్ అయినామంటే హైదరాబాద్ కానీ రంగారెడ్డి కానీ మహబూబ్నగర్ కానీ అన్నింటిలో కూడా మనం ఉన్నట్లు సెంటర్ పాయింట్ అయింది కాబట్టి ఎక్కువ కార్యకలాపాలు ఇక్కడనే చేస్తున్నాం. దయచేసి మీరు కూడా అందరూ మీ పరిచయస్తులను అందరికీ కేవలము ప్రభుత్వమే కాదు, మనం అధి అధికారులతో కూడా చాలా పనులు చేసుకోవచ్చు. మనకున్న అనుభవంతో కూడా బీద వాళ్ళకి చాలా సహాయం చేయొచ్చు అనే కాన్సెప్ట్తో ముందుకు వెళ్ళాలని సూచిస్తూ ముగిస్తున్నాను.